మిత్రులారా, మరో అంశంతో మీ ముందుకు వచ్చేసిన. మరి మనకు పర్యావరణ పరిరక్షణ మిత్రులారా చాలా అవసరం. దానికోసం మనం ఎంత మేరకు మనం కృషి చేస్తామో, మరి ప్రయత్నం చేసి పర్యావరణ పరిరక్షణకు పాటుపడతామో అంత మరి మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి ఈ అడవుల పరిరక్షణకు ముందడుగు వేసి అడవుల నరికివేతను అడ్డుకోవాలి. మరి మొక్కలు ప్రతి ఒక్కరూ నాటాలి. మొక్కలు నాటడం వల్ల మరి చాలామంది అనుకోవచ్చు, నేను ఒక మొక్క నాటితే ఏమవుతుంది, నేను మరి ఒక్కరితో ఏమవుతుంది, చెత్త చెదారం కానీ దాని దృష్టిపై దృష్టి పెడితే ఏమవుతుంది, అది ఎలాగో అయితే ప్రతి ఒక్కరు ఇదే విధంగా ఆలోచిస్తే పర్యావరణ పరిరక్షణ చాలా కష్టమైపోతుంది మిత్రులారా. ఎందుకంటే మనం జనసంఖ్య మరి ప్రజలు కొన్ని లక్షల కోట్ల మందితో ఇమిడి ఉంది కాబట్టి మరి ప్రతి ఒక్కరు చేస్తే అది బిందు బిందు కలిసి మరి ఒక సముద్రం మరి నిండినట్టు మీ ఒక్కొక్క అడుగుతో మరి ఒక్కొక్క మొక్క నాటినప్పుడు అది వృక్షాలుగా మారి మరి పర్యావరణ పరిరక్షణకు పనికి వస్తుంది. మరి ఏదైనా సరే మొక్కలే కాదు, మరి మనకు మన దృష్టిలో ఉన్న ఇరుగు పొరుగు చెత్త చెదారం లేకుండా మరి చాలా శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి ఎన్నో రకాల వ్యాధుల నుండి మరి రక్షణ కల్పించుకోవాల్సిన అవసరం ఉంటుంది. స్వయంగా నేనే మరి ఎక్కడైనా మరి చెత్త కానీ ఏదైనా కవర్ లాంటిది కానీ ఒక బాటిల్ కానీ నా దృష్టిలో ఉన్నప్పుడు నేను మరి నా స్వయంగా ఎత్తి మరి దాన్ని ఒక పక్కకు తీసేయడం జరుగుతుంది. నేను ఈ పని చేసిన గొప్ప చెప్పుకోవడం కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత అది. మన కళ్ళ ముందు అది బల్దియా సిబ్బంది చేసే పని చేస్తూ ఉంటారు. మన కళ్ళ ముందు ఏదైనా అపరిశుభ్ర వాతావరణం ఉన్నప్పుడు దాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం మన కర్తవ్యం. మన పౌరులుగా ఒక అడుగు ముందుకు వేసి మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలి. మరి అడవుల పరిరక్షణకు పని చేయాల్సిన మరి అవసరం ఉంది. మరి అడవులు నరికివేత జరిగినప్పుడు మిత్రులారా మరొక ప్రమాదం కూడా ఉంది. మరి వర్షాలు కురవడం మరి ఆగిపోతాయి. మరి అదేవిధంగా మరి కోతులు, మరి ఇతర జంతువులు ప్రజల నివాసంలోకి తిరిగి మరి వారికి ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి మరి తన గ్రామానికి దూరంగా కానీ, మరి అడవుల్లో కానీ, మరి ఒక ప్రముఖ వ్యక్తి చెప్పినట్టు మరి జామ, మరి ఇతర ఫలాల మొక్కలు నాటినప్పుడు మరి అవి అక్కడే ఉండి మరి గ్రామాల్లోకి రావు. కాబట్టి అడవుల పరిరక్షణ ఈ విధంగా కూడా చేయవచ్చు. మరి ప్రజలు మరి దీనిపై దృష్టి పెట్టి ఒక అడుగు ముందుకు వేసి మరి ప్రభుత్వాలు కూడా అడవుల పరిరక్షణ పనిచేసే విధంగా మరి తమ వంతు ప్రయత్నం చేయాలి. మరి అదేవిధంగా ఈ పర్యావరణ పరిరక్షణ జరిగినప్పుడు మరి మన అందరికీ మంచి లబ్ధి చేకూరుతుంది. మరి ఒక మంచి జీవితం, మరి ఒక ఆరోగ్యకరమైన జీవితం, మరి చెత్త చెదారం లేకుండా మరి పరిశుభ్రంగా ఉన్న వాతావరణంలో ఒక మంచి ఆరోగ్యకరమైన జీవితం దొరుకుతుంది. కాబట్టి మరి ఈ పర్యావరణ పరిరక్షణకు, మరి ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రజలు మరి ప్రభుత్వాలు ఒక అడుగు ముందుకు వేసి మంచి ఫలితాలు వచ్చేలా పనిచేయాల్సిన అవసరం ఉందని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరో అంశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరో అంశంతో అంతవరకు నేను సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై తెలంగాణ. మిత్రులారా, ఈ Afzal Khan ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్, లైక్, మరి ఇతరులకు షేర్ చేసి చేరవేయండి. ఎందుకంటే మరి మరిన్ని వీడియోలు మరి మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. Thank you.